హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు తెలుసు కదా, it's me rooshan lolla. Yes, నేను ఎవ్రీ ఇయర్ ఒక స్పెషల్ స్పెషల్ వినాయకుడు చేస్తూ ఉంటాను. సో లాస్ట్ ఇయర్ వచ్చేసరికి ఒక డిఫరెంట్, అంతకుముందు ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులు చేస్తాను. ఓన్లీ స్పెషల్గా లైక్ మనకి పీనట్స్ కానీ, అంటే చెనక్కాయలు కానీ, లేదంటే తలంబ్రాలు, ఇలా కాగితాలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను. నాకు టైం లేదు కాబట్టి, కొంచెం టైమే ఉంది కాబట్టి వితిన్ 4-5 డేస్లో నేను కంప్లీట్ చేయాలి కాబట్టి పెడదామని డిసైడ్ అయ్యాను. కాబట్టి ఈరోజు అయితే నేను కాగిత బొమ్మలతో, కాగితాలతో అంటే న్యూస్ పేపర్లతో నేను వినాయకుడు చేద్దామని డిసైడ్ అయ్యాను. దీనికోసం నేను ఒక టేబుల్ అయితే అరేంజ్ చేసుకున్నాను. ఆ టేబుల్తో పాటుగా నేను ఏంటంటే ఒక మెజర్మెంట్స్ ఇచ్చుకున్నాను, ఎంతవరకు చేయాలి, ఏం చేయాలి, ఎంత హైట్ ఉండాలి, విడ్త్ ఎంత ఉండాలి, ఎవ్రీథింగ్ ఇట్లా నేను చేసుకొని ఈ వినాయకుడి బొమ్మని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అరౌండ్ 2 డేస్ అయితే కంప్లీట్ అయింది. 2 డేస్కి ఇంతవరకు చేశాను. నేను ఫస్ట్ వీడియో తీసి పెట్టాలనుకున్నాను, బట్ ఏంటంటే నాకు టైం లేక, నా మైక్ వర్క్ కాక నేను వీడియో తీసి పెట్టలేదు. ఇప్పుడు ఏంటంటే ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నాకేంటంటే చేతులు, ముఖము కంప్లీట్ అయితే చాలు. రిమైన్ ఏంటంటే ప్యాచ్ వర్క్ లాగా లైక్ మనకి పంచి ఎవ్రీథింగ్ వస్తుంది. నేను అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కోసం ఇప్పుడు అరౌండ్ అయితే నాకు ఇది ఇప్పుడు మోర్ దెన్ 5, నాకు తెలిసి 5 8, సారీ, నేను నాకు తెలిసి ఇది అరౌండ్ 6 ఫీట్కి దగ్గరలో ఉంటుంది, అంటే మోర్ దెన్ 6 ఫీట్ వెళ్తుంది. సో నా హైట్కి వచ్చేసరికి ఇది బోల్డ్ హైట్ ఉంది కాబట్టి మోర్ దెన్ 6 ఫీట్ అయితే ఉంటుంది. నా టార్గెట్ అంటే 6 ఫీటు, కానీ ఇప్పుడే దగ్గర అయిపోయింది కాబట్టి మోర్ దెన్ 6 ఫీట్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో దీనికోసం ఇప్పటి వరకు 20 కేజీల వరకు నేను పేపర్స్ అయితే కొనుక్కొని పెట్టాను. అలాగే నేను దీనికోసం ఫెవికాల్, ఇదిగో ఫెవికాల్ గమ్ని యూజ్ చేస్తాను నేను ఎక్కువగా. ఫెవికాల్ విత్ ఫెవిక్విక్ అంటే కొన్ని కొన్ని ప్లేసుల్లో నాకు అది స్టిక్గా ఉండదు అనమాట. దానికోసం లైక్ ఇక్కడ ఇక్కడ ఇలాంటి దగ్గరలో పెట్టేటప్పుడు ఫెవికాల్ అనేది స్టిక్ ఉండదు, అంటే వెంటనే ఇమీడియట్లీ అది స్టిక్గా అలాగ అతుక్కుంటూ ఉండదు కాబట్టి జారిపోతుంటుంది. కాబట్టి అలాంటప్పుడు ఏం చేస్తానంటే అది అప్లై చేస్తూ దీన్ని కూడా పెడితే అది స్ట్రాంగ్ ఇలా ఉంటుంది అనమాట. ఇన్సైడ్ వచ్చేసరికి నేను ఏం పెట్టలేదు, కంప్లీట్గా ఇది ఎంటీగా ఉంటుంది అనమాట. ఓన్లీ ఇట్లా ఒక గోడ కట్టేటట్లు మొత్తం కట్టుకుంటూ చేశాను. సో ఇది ప్రాపర్ లుక్ అనేది మీకు తెలీదు, కంప్లీట్గా అయితే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి మీకు చూడొచ్చు, ఓకే ఎంతవరకు చూడొచ్చు. ఇది కంప్లీట్ అయితే మీకు ఒక వ్యూ అర్థమవుతుంది, ఓకే ఇట్లా ఉంటుంది అనేది. ఇప్పుడు కూడా మనం.